నేను వీడియోలు అయితే తీసుకోవడానికి అయితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం అయితే వీడియోలు తీసుకుంటున్నానండి. కానీ ఎప్పుడు వీడియోలు అప్పుడు పెట్టడానికి నాకు కుదరట్లేదు. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలా, మళ్ళీ మా వారి వీడియోలు తీసుకొని వచ్చిన వీడియోలు ఎడిటింగ్ చేయాలా, వాటికి మళ్ళీ థంబ్నెయిల్ సెట్ చేయాలా. నిజంగా వీడియోలు ఎడిటింగ్ చేయడం అంటే చిన్న పని కాదండి, అసలు చాలా కష్టము. మేము మొన్న ఎప్పుడో పోయామని చెప్పాం కదండి, కుంటకాడికైతే వచ్చామని. ఆ కుంటలో కొంచెం అయితే నాకైతే మాత్రం ఇక్కడికి ఎప్పుడన్నా వాకింగ్ చేయడానికి అయితే వస్తాము, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి మనసు బాగలేనప్పుడు ఇలా వచ్చామనుకో, పచ్చని చెట్లు, ప్రకృతి, ఇలా ఇలా అప్పుడప్పుడు మా వారు నేనైతే ఇలా వస్తుంటామండి. ఎప్పుడన్నా ఇంకా మా అమ్మాయికి రావాలనిపించినప్పుడు వస్తుంటుంది. ఈసారి అయితే మా అమ్మాయి కూడా వచ్చింది. మా వారైతే డ్యాన్స్ వేస్తుంటే అక్కడ కుంట దగ్గరికి వెళ్ళి మధ్యలో ఒక మట్టి గడ్డ ఉందిలే, ఆ గడ్డ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ వేస్తుంటే మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది. నేనేం వద్దు అంటాను, ఎందుకంటే లోపల లోతు ఎంత ఉందో మనకు అర్థం కాదు కదా. ఈనడు ఒక్కోసారి ఏం కాదులే అంటే మా వారు ఎప్పుడు వస్తుంటాడు కాబట్టి ఆ ప్లేసు, అక్కడ గుంత ఎంత ఉంది, లోతు ఎంత ఉంది అనేది మా వారికి తెలిసింది. అందుకే ఏం కాదులే ఏం కాదులే అంటాడు. కానీ నాకైతే భయంగానే ఉంటుందండి. ఇప్పుడైతే ఇంకా మా వారు అక్కడ వీడియోలు తీసుకుంటుంటే నేను ఈ పక్క ఈ రేగ చెట్ల దగ్గరికి అయితే వచ్చానండి. అసలు కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, కానీ మనం కొయ్యలేమండి అసలు. ఇవి ఇంకా చిక్కు కంపగా ఉన్నాయి. చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో. మరి అమ్మే వాళ్ళు అయితే ఎలా కోసుకొచ్చి అమ్ముతారో తెలియదు, కానీ ఈజీగా కోసుకొని వచ్చి అమ్ముతారు. అంటే వాళ్ళకి అలవాటు, వాళ్ళకి ఎట్లా కొయ్యాలో తెలుసు, ఎలా రాలగొట్టాలో తెలుసు. మనం ఒక కాయ రెండు కాయలు కోసుకొని తినేసరికి మన పని అయిపోద్ది. చూడ్డానికైతే ఇలా ఉంటాయి, కానీ ముళ్ళు గుచ్చుకున్నాయి అంటే మాత్రం ఇరుగుతాయండి చేతులు. ఎందుకంటే అవి ఒక ఇలా రింగుల్లా ఉంటాయి ముళ్ళు. అసలు ఇది ఏమో తంగేడు చెట్టు అంటారండి, నేల తంగేడు చెట్టు ఏదో అంటారు. ఈ తంగేడు చెట్టు కూడా దీనికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారా కింద నేలకుంది చెట్టు. అసలు ముళ్ళు ఎలా ఉన్నాయో కాయలు ఎలా ఉన్నాయో చూడండి. నేల మీద ఉంది చెట్టు అయితే మాత్రం. ఇటు పక్క మాత్రం కాయలు నేల రేగి చెట్లు లాగా ఇవైతే బాగా నేల కళ్ళకపోయినాయి. ఇప్పుడైతే ఇదైతే మాత్రం ఒక అంటే పైన ట్రైన్ పోతుంటుంది, కింద దారి బస్సులు పోయే దారి, అటు ఇటు పోయే దారి. ఈ మధ్య క్లియర్ చేశారు, బాగా చేశారు. అందుకని మేమేంటంటే ఇటు ఇంకా దారి పెట్టారు కాబట్టి మేము ఇటు నుంచి పోయి ఇంకా మీకు కూడా కొంచెం చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నానండి. వీడియోలు తీయడం ఒక ఎత్తు అయితే వాటిని ఎడిటింగ్ చేయడం అంటే చాలా కష్టం అండి. నాకు నిజంగా చేసేటప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం కదా చూడండి. అంటే నిన్న ట్రైన్ రాకముందు పోయాము, అది అప్పటికి ఇంకా బల్లాలు అవి అయితే వేయలేదు. ఇప్పుడైతే ట్రైన్ వచ్చిన తర్వాత వెళ్ళాం కదండి. చూసారు ఎంత బాగా కట్టారో రైల్వే స్టేషన్, అన్ని రంగులన్నీ దిద్దారు. ఇదైతే డీజిల్ ఇంజిన్ అంట. ఇది ముందు పక్క ఒకటి ఉంటుంది, మధ్యలో పెట్టెలు ఉంటాయి, ఆ చివర ఒక ఇంజిన్ ఉంటుంది. మా వారైతే ఫ్లైఓవర్ ఎక్కి దిగుతుంటే కొంచెం క్లిప్ అయితే తీశాను. ఇంకంటే పైనుంచి ట్రైన్ చూద్దామని మా వారైతే ఎక్కారు. ఇంకా చాలా బాగుందండి అసలు స్టేషన్ అయితే మాత్రం చాలా బాగా కట్టారు. అంతా నిజంగా ఎప్పటి కలవనండి మా ఊరికైతే మాత్రం. నాకు కూడా చాలా ఇష్టం ట్రైను. నేను చిన్నప్పటి నుంచి ట్రైన్ ఎక్కే నేను పెళ్ళయ్యేదాకా ట్రైను ఎక్కువ జర్నీ చేశానండి. మా అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడైతే మాత్రం. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియోలు అయితే మాత్రం కొంచెం చాలా లేట్ అవుతుంటుంది, ఏమనుకోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.